స్త్రీలు కలలో వజ్రాలు, నగలతో పాటు వీటిని చూశారా? వివాహానికి శుభ సంకేతం అని తెలుసా? గాఢ నిద్రలో కలలు కనేవారు చాలా సంతోషంగా ఉంటారు. చాలా మంది డబ్బు సంపాదించాలని కలలు కంటారు. కొన్నిసార్లు భయంకరమైన గొయ్యిలో పడినట్లు, కొన్నిసార్లు పాములు వెంటాడినట్లు ఇలా రకరకాల కలలు కంటారు. ఈ కలలు జ్యోతిషశాస్త్రంలో రకరకాల సూచనలకు చిహ్నం అని నమ్ముతారు. కలలు కనడం సహజమైన ప్రక్రియ కనుక జీవితంలోని ప్రతి క్షణం కలలతో ముడిపడి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కలలు జీవితంతో పాటు వివిధ సూచనలను కలిగి ఉంటాయి. స్వప్న శాస్త్రం ప్రకారం కలలు వివిధ భవిష్యత్ సంఘటనల సంకేతాలను కలిగి ఉంటాయి. కొన్ని కలలు శుభప్రదమైనవి అయితే మరికొన్ని అరిష్ట సూచనలను కలిగి ఉండే కలలు. పురుషులు, మహిళలు వేర్వేరు కలలను కంటారు. బంగారం, వజ్రాభరణాలు మహిళలకు ఇష్టమైన వస్తువులలో ఒకటి. నగలు కొనడంతో పాటు నగలు ధరించడం కూడా ఇష్టం. ఈ నేపథ్యంలో కొన్నిసార్లు వజ్రాలు, కెంపులు కలలో కనిపిస్తాయి. ప్రకాశవంతంగా ఆ నగలు కలలో ప్రకాశిస్తాయి. 5 రకాల కలలు శుభ సంకేతాలను కలిగి ఉంటాయి. కలలో వజ్రాలు లేదా వజ్రాల ఆభరణాలను చూడటం. ఎవరైనా మహిళలు తమ కలలో డైమండ్ లేదా రకరకాల రాళ్లను పొదిగిన నగలను చూస్తే ఉన్నత స్థాయి అధికారి లేదా ధనిక వ్యాపారవేత్తతో వివాహం జరిగే అవకాశం ఉందని అర్థం. కలలో పక్షులను చూడటం. స్త్రీ కలలో అందమైన పక్షిని చూసినట్లయితే ప్రేమ వివాహంగా మారడానికి ఎక్కువ కాలం ఉండదని అర్థం. కాబోయే జీవిత భాగస్వామి త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. కలలో మంచం చూడటం. ఏ స్త్రీ ఒక కలలోనైనా మంచం మీద పడుకున్నట్లు చూస్తే ఆమె త్వరలో చాలా మంచి ప్రేమికుడిని లేదా భాగస్వామిని కనుగొనవచ్చని అర్థం. ఆ సంబంధం పెళ్లికి దారి తీస్తుంది. కలలో కార్మికుడిని చూడటం. యుక్త వయస్సు లేదా యువతి కలలో ఒక కార్మికుడు పనులను చేస్తున్నట్లు కనిపిస్తే ఆమెకు త్వరలో శివుడు వంటి ప్రేమగలవరుడు లభిస్తాడని అర్థం. అతడిని కలిసే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.